వ్యవసాయం బాగా సాగాలి, సిరుల పంట పండాలి, రెక్కల కష్టం ఫలించి శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కాలని ప్రతి రైతు కోరుకుంటాడు. ఈ క్రమంలో అధిక దిగుబడుల కోసం అన్నదాతలు అనేక రకాల మార్గాలను అనుసరిస్తూ ఉంటారు. అయితే రసాయనాలు తాత్కాలికంగా ప్రయోజనం చేకూర్చినా దీర్ఘకాలికంగా దుష్ప్రభావాన్ని కలిగిస్తాయని వ్యవసాయ నిపుణులు తెలియజేస్తూ ఉండడంతో రైతులు సేంద్రియ విధానాల వైపు మక్కువ చూపిస్తున్నారు. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లా రైతులు అధికారుల సూచనల మేరకు కోడిగుడ్లు, నిమ్మరసంతో తయారు చేసిన కషాయాలను సాగులో వినియోగిస్తూ చక్కటి ఫలితాలను సాధిస్తున్నారు. ఎగ్ ఎమినో యాసిడ్ పంటకు ఔషధంగా పనిచేసి పూత, పిందె రాలిపోకుండా కాపాడుతోందని, తద్వారా నాణ్యమైన దిగుబడి అందుతోందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయంలో పంటకు చీడపీడలు వ్యాపించటం సహజం. ఏ రోగానికైనా అవసరమైన ఔషధాలు భూమిలోనే ఉన్నాయి. మొక్కకు, పంటకు, పండుకు దేనికైనా అవసరమైన పదార్థాలన్నీ భూమిలోనే లభిస్తాయి. సహజ సిద్ధమైన సేద్యానికి పెట్టుబడి ఉండదు. ఏమీ కొనాల్సిన పని ఉండదు. పశువుల వ్యర్థాలు, ఆకులు, అలమలతో ప్రకృతి ఎరువులను తయారు చేసుకోవచ్చు. అలాంటి ఎరువే కోడిగుడ్ల అమృతం. ఈ ఎగ్ ఎమినో యాసిడ్ను వ్యవసాయ అధికారుల పర్యవేక్షణలో స్వయంగా తయారు చేసుకుని పంటల సాగులో వినియోగిస్తూ శ్రీకాకుళం జిల్లా రైతులు సత్ఫలితాలను సాధిస్తున్నారు.
ఒక 2 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అందులో భాగంగా ఎగ్ అమైనో యాసిడ్ తయారు చేయడం జరిగినది. మనం ఒక 5 కేజీల నిమ్మకాయలు, అలాగే డజన్ గుడ్లు అంటే 12 గుడ్లు తీసుకోవడం జరిగింది. నిమ్మరసాన్ని బాగా పిండి ఆ నిమ్మరసాన్నిలో ములిగేటట్టుగా గుడ్లు వేసుకొని అవి బాగా ఒక 7 రోజుల నుంచి 12 రోజుల దాకా బాగా మగ్గపెట్టి అవి మగ్గిన తర్వాత అవి తీసుకొని మనము ఒక 200 లీటర్ల డ్రమ్ములో అది పోసుకొని అవి 12 ట్యాంకులు అవుతుంది. అది పొలంపై పిచికారీ చేసిన వల్ల మన బాగా గ్రోతింగ్ అనేది బాగా పెరుగుతుంది. కెమికల్ వ్యవసాయం చేస్తే మనం డిఏపి యూరియా వేస్తున్నాం. డిఏపి వచ్చే 1700, యూరియా వచ్చే 300, అదే బయట మార్కెట్లో 350 రూపాయల వరకు పలుకుతుంది. మనకి ఇదైతే మనకి 300తో అయిపోతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మన గ్రోతింగ్ రావాలంటే ఈ సుడోమోనాస్ లాంటివి వేసుకుంటే మనకి భూమిలో సారం అనేది పెరుగుతుంది. ద్రవజీవం అనేది మనం బెల్లము, శనగపిండి ఒక డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ములో వేసుకొని బాగా కలిపి అది 3 రోజులు ఉంచుకొని ఆ తర్వాత పొలంలో మనం చల్లుకుంటే అది కూడా గ్రోతింగ్ బాగా వస్తుంది.
ఎగ్ ఎమినో యాసిడ్ మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తోంది.
మొక్కలో లోపాలను నివారిస్తోంది. ఎలాంటి పురుగు వచ్చినా దానిని నియంత్రిస్తోంది. మొక్కలో రోగనిరోధక శక్తిని పెంచుతోంది. ఒకసారి తయారు చేసుకున్న ఈ ఎగ్ ఎమినో యాసిడ్ను 6 మాసాల పాటు వినియోగించుకోవచ్చు. క్షేత్రస్థాయిలో విభిన్న పంటల్లో ఈ గుడ్ల అమృతాన్ని వినియోగించి నాణ్యమైన దిగుబడులు పొందుతున్నారు రైతులు. ఈ కషాయం వినియోగం ద్వారా సాగు ఖర్చులు తగ్గాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
స్వతసిద్ధంగా నాకు బుకిష్ నాలెడ్జ్తో మొదట నేను చేసేవాడును. ఇప్పుడు ఈ వాలంటీర్స్ వీళ్ళందరూ వచ్చి మాకు చాలా హెల్ప్ చేసి చేయిస్తున్నారు. చాలా బాగా అభివృద్ధి చేయాలని మేము వీళ్ళతో సహకరిస్తున్నాం. ఇక్కడ పండే పంటలు ఏవైనా సరే, బొప్పాయి కానీ, మా తర్వాత ఇవి వంగ, ఆకుకూరలు ఏవైనా సరే చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ వీటితో తయారు చేసే మేము పండించుకునే పంటలు వీటిని మేము సొంతంగా జీవామృతము ఇవన్నీ సొంతంగా తయారు చేసుకుంటున్నాం. వీటి వలన మాకు చాలా ఉపయోగంగా ఉంది. తర్వాత ఏ రకమైన హానికరంగా లేకుండా ఉంటాయని ముఖ్యంగా అందరి కోసం నేను మాట్లాడుతున్నాను. ఇది వినే వాళ్ళందరి కోసమును మనం సొంతంగా తయారు చేసుకుంటే ఆరోగ్యంకి లాంగ్ రన్లో మనకు లైఫ్ చాలా ప్రొలాంగ్ అవుతుంది. లేకపోతే మాత్రము ఈ బజార్లో కొనుక్కున్న కూరగాయలకి మన ఇంట్లో పండించుకున్న కూరగాయలకి చాలా వేరియేషన్ ఉంది. రుచి కూడాను ఆరోగ్యం కూడాను.
నాకు ఒక ఎకరా పొలం ఉంది. ఆ ఎకరా పొలంలో కూడా నేను మిరపేస్తున్నాను. ఆ మిరపకి ఈరోజు నేను ఎగ్గేమని యాసిడ్ అనే ద్రావణం తయారు చేస్తున్నాను. ముందుగా నేను వచ్చేసరికి 5 కేజీల నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే 12 కోడిగుడ్లు తీసుకొని అవి నిమ్మకాయలు అనేది మేము రసం చేసుకొని కోడిగుడ్లు మునిగేంత వరకు ఆ రసంలో మేము వేసుకొని ఒక డబ్బాలో వేసుకున్నాం. అవన్నీ కూడా ఉన్నాం. ఆ డబ్బాలో వేసుకున్న తర్వాత అదొక దగ్గర మేము పెట్టుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత 21 రోజు వరకు కూడా ఉన్న ఆ డబ్బాలో మేము అమర్చుకున్నాము. అమర్చుకున్న తర్వాత వచ్చేసరి అమర్చుకున్నాము. అమర్చుకున్న తర్వాత 21 రోజు తర్వాత మేము బయటకు తీస్తాము. తీసిన తర్వాత వచ్చేసరికి బెల్లం ఒక అర కేజీ బెల్లం కలుపుకొని దానికి 200 లీటర్లోని ఈ ద్రావణం అనేది మేము కలుపుకొని పంటకి పిచికారీ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఉపయోగం ఏంటంటే మనం మా మొక్కలు వచ్చేసరికి బాగా వాడిపోవడం జరుగుతుంది. ఆ వాడిపోయినప్పుడు ఇది అప్లై చేసినట్టయితే మళ్ళీ యథావిధంగా మా మొక్కలు యథావిధ స్థాయికి వచ్చేస్తున్నాయి. అలాగే పువ్వు పిండి రాలకుండా ఉండడానికి ఎటువంటి తెగులుకు కూడా ఉన్న ఈ అగ్గిమని యాసిడ్ అనేది కూడా ఉన్న మనకి బాగా పనిచేస్తుంది.